నల్ల నల్లని వాడు రామాన గల్లవాడు శంకు చక్రాలు భుజ కిరీటాలు గల్లవాడే.
ఉత్తరం రాజ ఉరిది పుట్టిడు, దక్షిణ రాజ దండించ పుట్టినాడు, క్షత్రియ వంశాన్ని చెడదీయ పుట్టిండు రాముడైనా. చండాప చండు ప్రపంచ ధీరుడు భార్గవి పరశురాముడమ్మా. అలనాడు పరశురాముడు ఒకవేళ కనుక పన్నెండేళ్ల వయసుకు వచ్చిన రాముడే పరశురామునికైనా ఊకున్న వానికి ఊదు పెగేసినట్టుగా ఒకవేళ రామ పరశురామ మంది పిల్లల బొంగురాలు ఆటలు ఆడుతుంటే నా మదికెంతో ఆనందం అనిపిస్తుంది రామయ్య. నువ్వు కూడా ప్రకారంగా బొంగురాలు ఆటలు ఆడితే నా మదికెంతో ఆనందం రా రామా. అన్నప్పుడే బొంగురానికి సెలవు తీసుకొని అలనాడు ఉత్తడికొండ పుత్తడికొండలో దీవగడ్డ కాళిక అమ్మవారు ఆలయానికి వెళ్ళిపోయి బొంగురం తెచ్చినాడు రాముడే పరశురాముడు. కన్న తల్లి చెల్లెలతో దీవనాడు తీసుకొని వాళ్ళ చెట్టు రాజుల పట్నం ఆటల కంట వెళ్ళిపోయినాడు. ఆటల కంట వెళ్ళిపోయిన తాను ఆట లోపల ఒకవేళ ఆట కంట విజయం సాధించిండు. పుట్టకు నాకు చిట్ట చిట్ట చివరకు ఉన్నది ఒకవేళ పిడిగుద్దుల పందెం ఆడినారే. ఆ పిడిగుద్దుల పందెం లోపల రాముడు గుద్దుదామల సమయానికి రామ పరశురామ నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి కొట్టినాము, మీ తల్లిదండ్రి పేరు చెప్పి కొట్టున్నామయ్యో అన్నంత లోపల రాముడే పరశురాముడు ఆనింటి సభ లోపల తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు. కానీ ఆ నిండు సభ లోపల పరశురామునికి తండ్రి పేరు వస్తలేదు. రామరామో
తండ్రి పేరు వస్తలేదు రామ రామ,
తండ్రి పేరు దొరకదాయే రామయ్యకు.
తండ్రి పేరు దొరకదా ఏ రామయ్యకు.
ఆ నిండు సభలో నా పరశురాముడే
ఆరింటి సభలో నా పరశురాముడే,
పులివంటి రాముడమ్మ రామయ్య.
పులివంటి రాముడమ్మ రామయ్య,
గొర్రెల కొండకైనా వరుగుతున్నాడే.
గొర్రెల కొండకైనా ఒరుగుతున్నాడే.
అయ్యయ్యో రామ రామ రామ,
అయ్యో రామ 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 రామ.
రామునికి తండ్రి పేరు వస్తలేదే అమ్మా. బావలార నేను పుట్టి పెరిగి పన్నెండేళ్ళ వయసుకు వచ్చినా కానీ ఇంతవరకు మా నాన్న ఎవరు నేను కళ్ళతో చూడకపోతేని.
ఉత్తమయ్య
బావలార మట్టేడు మావరం పోను ఒక గడియ మా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి మా తల్లిని మా తండ్రి పేరు తెలుసుకొని ఒక గడియ, మళ్ళీ తిరిగి రావడానికి ఒక గడియ, ముక్కారు మూడు గడియలు నా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మారు పందెం ఆడతా బావలారా.
ఓరి రామ పరశురామ, నువ్వు రెండేళ్ళు కొడుకు రాజా లేవు, దొంగేళ్ళు కొడుకు దొరతానం లేదు రాముడా. తండ్రి చచ్చినాక పిన్న తండ్రి పుట్టినవు రా రాముడా. మీ అమ్మ కోమటింటి కొబ్బరి బెల్లాని కన్నది, సాలవాని కోకరేక కన్నది, గొల్లవాని చిక్కడి సల్ల కన్నది రాముడు రాముడా.
యో రామయ్యా
అట్లా కాకపోయిన సందుల్ల బొందుల్ల కొంగు పడిచి మిమ్మల్ని కన్నది రామా. గొల్లవాని చిక్కడ సల్లకు గౌన్లోని తేడుగల్లుకు లేత ముందల కన్నది రాముడు పరశురామా.
బావలారా, ఏయ్ బావలారా, నాతోని ఆటలాడలేక ఆట లోపల నాతోని గెలవలేక మా తల్లిని గిన్ని మాటలు అంటున్నారు బావలారా. మీరన్న మాటలు ఒకవేళ నిజమా కాదా ఒకవేళ చూస్తారని చెప్పి ఒకవేళ రాముడైనా మట్టేడు మౌనం వెళ్ళిపోయినా తల్లి బేటికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మీతోని ఒకవేళ మారు పందెంలో ఆడి బావలారా, నా సకలయుక్త పురోహిత సమంజిత సమంజిత సాలాంకుల సురోర మనమైన రత్న గుడ్యంలో గంట కొట్టలు తీసుకొని ఏడు మంది తలపండు కొట్టి మీ రక్తం తీసుకుపోయినా తల్లి రేణుకా ఎల్లమ్మ పుణ్య ప్రాధాలు పుణ్య ప్రాధాలు కడిగి అప్పుడు నా తల్లి చేత అన్నం తిన్ననంట చడుతుకు మాటలాడిండు బాలపరశురామ. చెట్టుకు మాటలాడిండు బాలపరశురామ. చెట్టుకైనా కాటు పెట్టనే రామా రామా. తల్లి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి పేరు వేసుకొని వచ్చి మారు పంజములాడి ఏడు మంది తలపండు కొడుతున్నట్టు చెట్టుకు మాటలాడి చెట్టు కాటు పెట్టి రాముడైనా మట్టేడు మామనము దారి పట్టినాడే ఎల్లమ్మ మేడకు బాలపరశురామ, ఎల్లమ్మ మేడకే బాలపరశురామ. రాముడైన వస్తా ఉన్నాడే రామ ఓ రామ.
రాముడైనా వస్తా ఉన్నాడే రామా ఓ రామా.
ఆచిపోత పెట్టేనా బడబాలేనా ఆ ఎల్లమ్మ మేడ ఏర వచ్చి రాముడైనా.
ఆటిపూత పెట్టి పిడపప్ప లేపినప్పుడు అమ్మవారు ఏడేడు పద్నాలుగు పద్నాలుగు అంతస్తుల మీద ఎండి మేడ లోపల కూర్చున్నదైనా ఆటల కంట పోయిన నా కొడుకు ఆకలి ఎంత ఉన్నాడో తూపెంత ఉన్నాడో అని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ వార్తి కైవార్తి పంచమంగళార్తి పట్టుకొని అమ్మవారు ఎల్లమ్మ దేవి తన కొడుకుని కళ్ళ చూసినది.
రామ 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 రాఘవ రామ రామ
చెప్పుతోటి ఉసిగ మూలు పట్టనా చేతుల దివాని పట్టనా.
రామ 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 రాఘవ రామ
ద్వారమందు ఉన్న కన్న కొడుకుని వేడుకతో ఎదుర్కొంటానంటది.
రామ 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 రాఘవ రామ రామ.
ఎడమకున్న నివాళి కొడుకు తిప్పినాది, కొడుకున్న నివాళి ఎడమకు తిప్పింది నీలమ్మ. ఏడుకొని ఎదుర్కొని బండారు వేడలు నింపుకుంటుంది ఎల్లమ్మో.
రామ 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 రాఘవ రామ రామ.
ఆకలి ఎంతో కొన్నవారు అన్నమల్లా దీని కొడుకు
రామ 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 రాఘవ రామ రామ.
కనుక్కున్న తల్లేమో నా కొడుకు ఆకలి వలన కడుపు సాగ చేసుకున్న భార్యమేమో చేసిన సుదాట. అల్లాన ఓరున్నలు బెల్లాన కజులు చేసిన పచ్చాలు రాముడా. సిద్ధంగా ఉన్నాయి భోజాన భోజనాలు ఎయ్యరా రాముడు రాముడా.
అమ్మా రేణుకాదేవి ఎల్లమ్మ, నీ కొడుకు పరశురాముడు ఆటల కంట వెళ్ళిపోయిన రాకుడు రాముడు ఇంటికి రాగానే ఒకవేళ కడుపు చూస్తున్నావమ్మా, బాగున్నదమ్మా నువ్వు చెప్పిన మాట బాగుంది. కానీ ఆటకంట వెళ్ళిపోయిన తన ఆట లోపల కండ విజయం సాధించిన తల్లి. చిన్నలు పెద్దలు సీమా సోదరులు కాపులు కరుణాలు కమ్మయ్యల మదరులు దేశ్ముఖ్ దేశ పాండితులు బొర్రల షావుకారులు అండయోధులు దండనాయకులు దూదుమారు దుర్గలు వేచేసినారే. ఆట లోపల గెలిచినందుకు ఎల్లమ్మ కొడుకు గొప్పవాడు, ఎల్లమ్మ కొడుకు గొప్పవాడని ఒకవేళ నాకు శాల్వలతో సత్కారం చేసిరి. వాళ్ళన్న మాటలకు నాకు కడుపు నిండింది ఎల్లమ్మ, నాకు తినక ముందుకే కడుపు నిండినంది తల్లి. ఆకలైతే లేదు, దూపలైతే లేవు. కానీ ఒకవేళ ఆట ముగించుకొని ఒకవేళ తిరిగి వెనుకకు మళ్ళీ మట్టేడు భావన వస్తుండగా తిరుపతి పోయే పెద్దలేమో శ్రీరంగం పోతున్నారు, కాశీపోయే పెద్దలేమో కళ్యాణం పోతున్నారమ్మా. నాలుగు తొవ్వలకి అడగనుకనేమి ఒకవేళ కనుకనేమి సూర్యుడు నన్ను నెత్తి మీదకి వచ్చిన ఎండ వేడికి ఒకవేళ పున్నమాది చెట్టు కింద కూర్చొని ఉండగా ముగ్గురు బ్రాహ్మణోత్తములు ఏర వచ్చి కాశీకొయ్య దారి చూపెట్టమన్నారు. మరి మీకు కాశీకొయ్యతో చూపెడతామని నాకేమిస్తారని అడగగా మా దగ్గర వేదం తెలిసిన మూడు పద్యాలున్నాయి, పద్యాలు చెప్పిరమ్మా. ఈ పద్యానికి అర్థమేందో చెప్పమన్నారు. అరగంట సేపు ఆలోచన చేసిన కానీ ఆ పద్యానికి అర్థం నాకు దొరకలేదమ్మా. మా తల్లి రేణుకా ఎల్లమ్మ ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు, భారత భాగవతములు, రాజ చరిత్రలు చదివిందని చెప్పి, భూగోళ అమర శాస్త్రములు చదివిందని చెప్పి నీ వద్దకు వస్తే తల్లి ఎల్లమ్మో,
తల్లి ఎల్లమ్మో.
నీ వద్దకు వస్తే తల్లి
నీ నోట కొంచె తల్లి ఎల్లమ్మ.
పద్యానికి అర్థమైనా దొరకలేదమ్మా,
పదాలు కడవల్ల దొరకలేదమ్మో.
అర్థంబు తెలియక వ్యర్థుడనైతిని.
అన్నము తెలవక పెడుతున్ననైతిని.
పద్యానికి అర్థమైనా చెప్పవమ్మో,
పద్యానికి అర్థమైన చెప్పవమ్మ.
అర్థంబు చెప్పినాక పంచదేవత
అదమ్ము చెప్పినాక పంచదేవత
అన్నంబు తింటే తల్లి రేణుకో,
అన్నము తింట తల్లి రేణుక.
నీళ్ళైన తాగుతానే పంచదేవత.
నేను నీలైన తాగుతానే పంచదేవత.
పంచదేవత.
అమ్మా చక్కని పద్యాలు నేర్చుకొని వచ్చిన తల్లి.
కుమార కుమార పరశురామ, మక్కి మక్కని మాడు పండు ఎంతో మధురం అంటారు, ఉడికి ఉడకని కూర ఎంతో రుచి అంటారు రామ పరశురామ. వచ్చి రాని మాట ఎంతో శృంగారం అంటారు రా రామా. నీ చిన్న నోట ఎంత లాలి పాట పాడతావో కలియేడు మేడలలో పాటవాడు రాముడు పరశురామ.
అమ్మా రేణుకాదేవి, ఇది పద్యం అంటే పద్యం కాదమ్మా. కలియేడు మేడ లోపల నాలుగు గోడల మధ్యలో వాడేడు పాట కాదమ్మా. మధ్యేడు మావరం లోపల చీకటి మావరం వాళ్ళ గద్దె మీద నువ్వు కూర్చోవాలి. ఎడమతోడ మీదనేమో చెల్లెలు గౌరమ్మను కూర్చుని పెట్టుకోవాలి. ముగ్గురు తోడు తమ్ములనేమో కుడి తోడ మీద కూర్చుని పెట్టుకోవాలి. చిన్నలు పెద్దలు సీమా సోదరులు గట్టాన కాపులు కమ్మయ్యలు బదరులు అందరూ వేచేసి ఉండగా ఒకవేళ ఆ పద్యానికి అర్థం నీకు తెలియలేదనుకో, తెలిసిన వాళ్ళు చెప్తారు, తెలియని వాళ్ళేమో పద్యానికి అర్థం తెలుసుకుంటారు. అని చెప్పి ఒకవేళ మట్టేడు మౌనం లోపల చీకటి మహర్షి వల్ల గద్దె మీద తల్లిని కూర్చుండబెట్టి నా తల్లి ముఖం చూసుకుంటా పాడెట్ల వాడాలంటాడు రాముడు. కలిశెట్టి రాజులు అన్న మాటలు పట్టుకొని స్వయంగా నా తల్లి ముఖం పట్టుకొని అమ్మా నువ్వు దొంగదాని అంటే నా తల్లి కొండంత మనసు గాయపడుతుంది. నా తల్లి ముఖం పట్టుకొని అమ్మా నువ్వు ఫలానా దాని వందున మా తల్లి నన్ను తొమ్మిది నెలలు గర్భమందు మోసింది, పది నెలలు పాలిచ్చి దాదింది. నా తల్లి మనసు గాయపడుతుంది, ఆర్పుతోరు నేర్పులు తీయాలి, వెన్నెల వెంటికని గుంజినట్టు గుంజాలనుకోని రాముడైనా అమ్మా రేణుకాదేవి తల్లి ఎత్తుకొలికాయ తల్లి ముందర వాడు ఐదు అడుగులు వెనుక కేసుడు రాముడైనా. అమ్మా రేణుకాదేవి పంచదేవత, ఇక్కడ ఇత్తు పెట్టకుండా చెట్టు మొలకెట్ల మొలిసింది, అక్కడ మొగులు లేకుండా వానెట్ల కొట్టింది, మొగులు లేని వర్షం ఎట్ల కురిసెనమ్మా, కోడలేని ఆవు ఎట్ల కట్టెనమ్మా, కోడ కోడ లేకుండా ఆవు ఎట్ల కట్టింది, మొగులు లేకుండా వాన ఎట్ల కొట్టింది, నీవు మొగుడు లేని పిల్లల ఎట్ల కన్నవమ్మా,
రామా
మొగుడు లేని పిల్లల ఎట్ల కన్నవమ్మా.
రాజాగారాజుల్లా రాజు ఆడ ఉండే,
రాజాగారాజులా రాజు ఉండే,
ఓ దేవాల దేవతల్లా దేవుడు ఆడ ఉండే,
దేవాదేవులా దేవుడు ఏడ ఉండే,
నలుగురి లోపల నాన్న ఆడ ఉండే,
నలుగురిలో కూడా నాన్న ఏడ ఉండే,
పది మంది లోపల ప్రభు ఆడ ఉండే,
పది మంది లోపల ప్రభు ఏడ ఉండే,
తండ్రి పేరు నాకు చెప్పవే రేణుకెల్లమ్మా.
తన పేరు నాగే పదే రేణుకెల్లమ్మ.
తండ్రి పట్టిండే బాలపరశురామా,
బాలపరశురామ
లేపిండు రాముడే రాము రామా,
లేపిండు రాముడే రామ ఓ రామ,
లేపిండు రాముడే గండ్రవాయి
లేపిండు రాముడే గండ్రవాణి రాము.
తండ్రి పేరు చెప్తేనే బాగున్నావు, లేకపోతే నా ముప్పండు గండ్రవాయుతోని ఇంత కింద కొట్టి గల గద్దల పాలు చేసి కత్తి కింద కైమ కొట్టి ఆకుల గద్దల పాలు చేస్తానమ్మా.
రామ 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 ఓ రామ,
చెప్పావే ఎల్లమ్మా తండ్రి పేరు నాకు.
చెప్పావే ఎల్లమ్మ తండ్రి పేరు నాకు.
నిజమైన నా తండ్రి ఉండంగా ఇందు ఎంత ఎందుకు భయపడుతున్నావు రేణుక?
రామ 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 ఓ రామ.
తండ్రి పేరు చెప్పవమ్మ.
రామా, నువ్వు పాట పాడుతానంటే ఏదో పాట అనుకున్న రాముడు రాముడా, ఇది వేరే వాళ్ళ పాట కాదు కుమార, ఇది నా పాట ఉంది పరశురామా. ఎవరు నీకు చెప్పినారు నా నాయనో,
ఎవరు నీకు చెప్పినారు నానాయను?
ఎవరు నీకు చెప్పినారు పరశురామా?
ఎవరు నీకు చెప్పినారు పరశురామ?
ఈయన నా ఎత్తు కొడుకాయనమ్మా నా రాముడు,
నా ఎత్తు కొడుకాయనమ్మా నారాయణుడే,
తండ్రి పేరు అడగబట్టే అమ్మలారు,
తండ్రి పేరు అడగబట్టే అమ్మలారా,
నేను ఎవ్వారి పేరు నేను ఎప్పుదమ్ము,
ఎవరి పేరు నేను ఎప్పుదమ్ము,
ఎట్లా తప్పించుకుందు భగవంతుడా.
ఎట్లా ఒప్పించుకుందో భగవంతుడా.
నాదా ఓ నాద ప్రాణనాద మునిరాజు,
ఓరాయ ప్రాణనాథ మునిరాజు,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా ప్రాణనాద.
ఎక్కడెళ్ళిపోతే అయ్యా ప్రాణనాథ?
అలనాడు నువ్వు అన్న మాట నాదు
అలనాడు అన్నా మాటనాడు
నేటికి నిజమాయే నిజమాయే.
నేటికి నిజమాయే నిజమాయే,
నేను ఇరవై నాలుగేళ్ళు కూడా పడ్డదాకు
ఇరవై నాలుగు ఏళ్ళు కూడా పడ్డదాకా
ఎవరి పేరు నేను ఎప్పుదయ్యా,
ఎవరి పేరు నేను ఎప్పుడయ్యా,
నేను ఎట్లా తప్పించుకుందు అనాథుడు.
ఎట్లా ఒప్పించుకుందు ఓనాథుడు.
పాపకారి బాబనోని ఆలిముండవయ్యా,
పాపగారి బాబు నోని ఉండవయ్యా,
మన లగ్గమెత్త కొట్టినాడు బాబనోడే.
లగవెత్త కొట్టినాడు బాబునోడే.
అరడే పదహారు వండగాలు ఎల్లలేదు నాదా,
పదహారు గంటగారు ఎరలేదు నాదా,
నేను పారు బట్ట కట్టలేదు అమ్మలారు.
పారుబాట కట్టలేదు అమ్మలారా,
వాళ్ళకున్న పారాని ఆరలేదమ్మా.
కాళ్ళకున్న భారాన్ని అరలేదమ్మా.
నా ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యమైనో
ఒడిలున్న ఒడి వాళ్ళ బియ్యమైనా
బియ్యమ్ము దింపలేదు తల్లులారా.
బియ్యము దింపలేదు తల్లులారా,
నేను పసుపు బట్టలు ఇడవలేదు ఓ దేవుడు,
పసుపట్టలు ఇడవలేదు ఓ దేవుడు,
పందిరి కొమ్మ కూడా దించలేదమ్మా.
పన్నీరు కొమ్మ కూడా దింపలేదమ్మా,
ఇక పందిరి కొమ్మ కూడా దించలేదే.
పన్నీరు కొమ్మ కూడా దించలేదే.
నన్ను నా తల్లి రావే పార్వతమ్మ.
ననగన తల్లి రావే పార్వతమ్మ,
అమ్మ పుట్టంగ పురుడు లేదు ఓ దేవుడు,
పుట్టంగ పురుడు లేదు ఓ దేవుడు,
నాకు పుట్టంగ పురుడు లేదు అమ్మలారా.
పుట్టంగ పురుడు లేదు అమ్మలారా.
నాకు మంగళారంబు నాడు లగ్నమాయే,
మంగళవారము నాడు లగ్నమాయే,
మంగళారంబు నాడు నా లగ్నమాయనా.
మంగళవారము నాడు నా లగ్నమాయన,
ఇక మంటల్ల కలిసినట్టు ఆయనమ్మో,
మంటల్ల కలిసినట్టు ఆయనమ్ము,
మంటల్ల కలిసినట్టు ఆయనమ్మా.
మంటల్ల కలిసినట్టు ఆయనమ్మ.
నాకు పుట్టంగ పురుడు లేదు ఓ దేవుడు,
పుట్టంగ పురుడు లేదే ఓ దేవుడు,
నాకు నడవంగ నాగ వెళ్ళి లేకపాయే,
నడవంగ నాగ వెళ్ళి లేకపాయే,
నాకు నడవంగ నాగ వెళ్ళి లేదాయనమ్మో.
నడవంగ నాగ వెళ్ళి లేదాయనమ్మో.
నేను అందరోలే ఆడి పుట్టుక పుట్టలేదా,
అందరూ ఆడి పుట్టుక పుట్టలేదా,
నేను అందరోలే ఆడి జనమామెత్తలేదా.
అందరూ ఆడి జన్మ మెత్తలేదా,
అమ్మ పుట్టరాదు పుట్టరాదు పుట్టరాదు,
పుట్టరాదు పుట్టరాదు పుట్టరాదే,
ఈ ఆడి పుట్టుక పుట్టరాదు ఓ దేవుడు,
ఆడి పుట్టుక పుట్టరాదే ఓ దేవుడు,
ఈ ఆడి జన్మమెత్తరాదు అమ్మలారా.
ఆడి జన్మ మెత్తరాదే అమ్మలారా.
ఇలా నా ఎత్తు కొడుకయిండు తండ్రి పేరు అడగబట్టే రాముడు. ఇరవై నాలుగేళ్ళు పడ్డదాకా గోరుకు మిసమంది దాకా నీ పేరు చెప్పకంటి వినాదుడు ప్రాణనాదా. మరి చెప్తానేమో నీ తోడి బాధ ఉంది, చెప్పకపోతే నీ కొడుకు తోడి బాధ ఉన్నదయ్యా. నాకు నాలుగు సందనములు ఇరికిన విధమాయనాదా. తొలి కన్నం తప్పితే తుమ్మే నవ్వుసన్నారు పెద్దలైనా ఏదన్నా ఒక చిన్న అబద్ధం ఆడతానని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ.
ఆ
నేను అంటుముట్టులేని నరమ జ్యోతిని పాపపులేని పరమాత్మురాలను కుమార పరశురామ.
ఆ
ఇక నీకు తండ్రి లేడురా, నాకు యముడు లేడురా,
నీకు తండ్రి లేడురా, నాకు లేడురా,
నీకు తండ్రి లేడురా, నాకు యముడు లేడు రాముజీ,
నీకు తండ్రి లేడురా, నా దేవుడు లేడురా,
నీకు తండ్రి లేడురా, నాకు యముడు లేడురా.
నీకు తండ్రి లేడురా, నా దేవుడు
నీకు తండ్రి లేడు, నాకు ఎప్పుడు లేడు కుమారో.
రామ ఓ రామ అయోధ్య
కొడుక మీకు తండ్రి లేడురా, నాకు యముడు లేడురా. మీరు సత్యాన పుట్టిన సత్యవంతులు కుమారా. నేను అటువంటి నవజ్యోతిని పాపము లేని పరమాత్మురాలను కుమారో. కుమారా, మీరు సత్యాన పుట్టిండు సత్యవంతులు నానా.
అమ్మా రేణుకాదేవి పంచదేవత, నీకు ఒకవేళ అటువంటి పుట్టంగ పురుడు లేదు, పెరగంగ పెళ్లి నడవంగ నాగ వెళ్ళి లేదు, సత్యాన పుట్టినవు సత్యవంతులు అంటున్నావా? సత్యమన్న మాటలు నిక్కముగా చెప్పే, సత్యమన్న మాటలే నిక్కముగా చెప్పు, సత్యమన్న మాటలే ఎల్లమ్మ నిక్కముగా తెలవాలే తెలవాలే. సత్యం అన్న మాటలేదో నిక్కము కలవాలి. నీకు సత్యం ఇచ్చిన దేవుడే వాడు రేణుక. ఆ రామ ఓ రామ ఓ రామ
కుమారా పరశురామ, మరి గంగా యమున సరస్వతి అని మూడు నదులు కలిసే పుణ్య ప్రదేశం లోపల పుణ్యస్థానం ఆడంగా నేను ముఖవార్తన చేసుకోవంగా దోషిట్ల నీళ్లు పట్టుకొని సూర్యకు నమస్కారం చేయంగా నేను అనుభవించిన నీళ్ళల్లో సూర్యకిరణాలు పడ్డాయి కుమార. సూర్యకిరణాలు నీళ్ళు పడ్డ నీళ్ళు అనుభవించినందుకు నాకు అన్నములో ఇగ పిండమాయరా కుమారా, అన్నములో ఇగ పిండమాయరా. మీరు కూడా నాకు పుట్టినారురా, అన్నములో ఇగ పిండమాయరా.
రామ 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 రాఘవ రామ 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 రామ
నాకు అన్నం లోపల పిండమైంది, నలుగురు కొడుకులు బిడ్డ పుట్టింది రామో.
రామ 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 రాఘవ రామ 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 రామ.
ఇంటవు ఇంటవు తల్లి రేణుక, నువ్వన్న మాట బాగున్నదమ్మా. నీ ఏలు తీసి నీ కంట్లో పెడతా, నేను తాడులేని కట్టు కడతా, కట్టలేని దెబ్బ కొడతానంటాడమ్మా. అలనాడు పరశురాముడు ఆలోచన చేసి నువ్వు తాడు లేని కట్టు కట్టాలి, కట్టలేని దెబ్బ కొట్టాలనుకోని రావమ్మా నా చెల్లె చెల్లె గౌరీదేవి,
రామమ్మ నా చెల్లె చెల్లె గౌరీదేవి,
రావమ్మా నా చెల్లె చెల్లె గౌరీదేవి,
రామమ్మ నా చెల్లె చెల్లె గౌరీదేవి,
నా తోడా పుట్టినవు చెల్లె గౌరీదేవి,
నా తోడ పుట్టినవు చెల్లె గౌరీదేవి,
తోడ పుట్టే తోడు తొంభై ఆవిడ భూమయ్య తోడు ఎనభై ఆవిడ భూమి ఎన్నగాన రావు చెల్లెలా. అమ్మ రేణుకా ఎల్లమ్మ నా అటువంటి నువ్వు అంటూ ముట్టలేదు అర్మజ్యోతి పాప పుణ్యం లేని పరమాత్మురాలు కాబట్టి నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది, ఎక్కి సన్ను ఎక్కింది, ఎనిమిదనక పుట్టింది నా చెల్లెలు గౌరీదేవి. నా చెల్లెలు కూడా పోతే ఏడేండ్ల బాల ఉంది, ఓ చెంప కొడితే ఉలగారుతుంది, ఓ చెంప కొడితే పాలు గారుతున్నాయి. అంటుముట్టలేని నర్మజ్యోతి పాప పుణ్యం లేని పరమాత్మురాలు నా చెల్లెలు సిరియాల గౌరమ్మ. నువ్వు కనుక ఏ గంగ లోపల స్నానం చేసినావో అదే గంగ లోపల నా చెల్లెలను కూడా స్నానం చేపిస్తా. నీ గర్భాన్ని ఒకవేళ కనుకనేమి ఐదు మంది పిల్లలు మేము ఎట్లా పుట్టినామో ఏడేళ్ళ నా చెల్లెకు గర్భము కావాలి. గర్భము దాల్చి ఒకవేళ ఏడేళ్ల పిల్లకు సంతానమైనట్టు ఉంటే సత్యమంటా నమ్ముతా ఎల్లమ్మ,
సత్యమంటా నమ్ముతా ఎల్లమ్మ,
సత్యమంటా నమ్ముతా ఎల్లమ్మ,
సత్యమంటా నమ్ముతా ఎల్లమ్మ,
లేకపోతే నమ్మనంటాడే రాముడైనా.
లేకపోతే నమ్మనట్టే రాముడైనా.
తల్లి ఎవని తల్లి రా ఓ రామ, ఇది ఏటోని తల్లి అంటాడే రామయ్య.
తల్లి తల్లి రా ఓ రామ, ఏటోని తల్లి అంటే రామయ్య,
చెల్లెలవని చెల్లెలు చెల్లెలైనా
చెల్లెలు కొట్ట కొడుక.
చెల్లెని చెల్లెలు చెల్లెలు
చేదు బీరే కాయ అంటాడే రాముడైనా.
చెల్లె రాముడైనా.
అమ్మ రేణుక ఎల్లమ్మ రంకు నేర్చినాడు బొంక నేర్వాలి, బొంక నేర్చినాడు రంక నేర్వాలి, రంక నేర్చినాడు కానీ బొంక నేర్వకపోతే కొంకనక్కల పాలైతావు రేణుక.
ఓ రామ ఓ రామ ఓ రామ.
కుమారా, చెల్లెలు చిన్నది కొట్ట, చెల్లెలు చిన్నది కొడుక, చెల్లెలు దొరకలేదు నానా.
అమ్మా
కుమారా పరశురామ, చెల్లెలు కొట్టకు నానా.
అమ్మా
కుమారా
చెల్లెలా రావమ్మ చెల్లెలా చెల్లెల గౌరమ్మ,
అన్నా రామమ్మ చెల్లెలా చెల్లెల గౌరమ్మ,
రావమ్మ నా చెల్లె చెల్ల గౌరీదేవి.
రామమ్మ నా చెల్లె చెల్లె గౌరీదేవి,
ఇక సదనాభూపమ్మోలే సంకరెత్తుకోనే
రామ బొమ్మలే సంకరెత్తుకుని
చెల్లెల గౌరమ్మ. ఆవుపు ఆవుపు ఒకడైన ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళకి తెలుసు అంటారు. ఆవుపు ఆవుపు ఒకడైన ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళకి తెలుసు. నువ్వన్నా అడుగు నువ్వన్నా అడగావు మన తల్లినైనా.
నువ్వల్లాడియావే చెల్లెల గౌరమ్మ.
నన్ను చూస్తే మన తల్లి భయపడుతున్నది చెల్లెలా. ఆవుపు బాపు ఒకడైనా మీ ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళకే బాగా గుర్తుంటది. నువ్వన్న తండ్రి పేరు అడగవమ్మో.
ఓ రామ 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 ఓ రామ,
నాకు పాలివాని పందాము తల మీద ఉందే.
హరివారి కొంచెము తల మీద ఉంది.
వాళ్ళు ఒక్కొక్క మాట అంటుంటే నా ఎద లోపల అమ్ముల బాణలై కుచ్చుకున్న విధం ఆయనమ్మా.
ఆ రామ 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 ఓ రామ.
కుమారా బ్రహ్మ ఎట్లయినా మరి ఒకవేళ ఎన్నదనక పుట్టింది ఎంగిలి సన్న చీకింది, తోడ పుట్టింది గూడ పెరిగింది.
అడగంపరి చెల్లెలా
ఆ
ఇది చెల్లె నాన్న మాట కాదు నానాయన,
చెల్లె.
మాట కాదు నారాయణు,
చెల్లె నాన్న మాట కాదు పరశురామ.
మాట కాదు పరశురామ.
అసిగాయ కొరకని పశుపాలరా,
అసిగాయ కొరకని పసిబాలరా,
అసిగాయ కొరకని పశుపాలరా,
అసిగాయ కొరకని పసిబాలరా,
నీ నోటికి ఎట్లా వచ్చే కొడుకా నా నాయనో.
నీ నోటికెట్ల వచ్చే కొడుకా నారాయణు,
ఎనభై ఆవిడ పోయినా గాని పోయినా గాని
తొంభై ఆవిడ పోయినా గాని పోయినా గాని.
ఎనభై ఆవిడ పోయినా ఎన్ను కానరాదు, తొంభై ఆవిడ పోయిన తోడబుట్ట తోడు కానరాదు రామా. కంటే అన్నము కానీ మళ్ళోసారి నా కొడుకు నాయనా.
ఆ.